ఆ మాధుర్యాన్ని వాళ్ళకి తెలియపరచాలి. దేవుని వల్లేరా, ఈ రోజు దేవుని కృప వల్లేరా, దేవుని ప్రేమ వల్లే నువ్వు ఈ విధంగా ఉన్నావని తల్లిదండ్రుల బిడ్డకి చెప్పగలగాలి. మీరు ఈరోజు సంతోషంగా ఉండి గడపచ్చు. నెక్స్ట్ డే నెక్స్ట్ డే నువ్వే తిడతావు వాళ్ళు లేవకపోతే. ఈరోజు సంతోషపరిచిన నీవు, పుట్టినరోజుని తిట్టకూడదు అని అనుకున్న నీవు, రేపటి దినమున వాడి ప్రవర్తన బాగోపోతే, వాడు నీ మాట వినకపోతే, చెప్పింది సరిగా చేయకపోతే, సరైన స్థితిలో ప్రవర్తన కలిగి జీవించకపోతే వ్యర్థుడా అని నువ్వే తిడతావు. ఆ రోజు రాకముందే జాగ్రత్త పడు. క్రీస్తు కలిగిన మనసు నీలో ఉన్నట్లయితే ఆ ఆ యొక్క అంతరింద్రియములు కలిగించిన దేవుడు ఒక మాట చెప్తున్నాడు, జాగ్రత్త పడు. నీ తల్లి గర్భమునందు నువ్వు ఉన్నప్పుడే దేవుడు కన్నులు నిన్ను చూస్తున్నాయి. దేవుడే నీకు ఆయుష్కాలమునిచ్చాడు. ఆ ఆయుష్కాలం విలువ తెలుసుకో. ఎంత ఏది కూడా లోటు లేకుండా పెంచాలి అనుకునే ఆమె తపన చూడు, గుర్తించు, కష్టాన్ని గుర్తించు. నీవు కూడా ఒక దేవుని యొక్క బాటలో నడవటానికి ప్రయత్నించే. ఎంతో అంటది, ఏ వర్మ నేను చెప్తున్నాను వింటున్నావా, వినపడుతుందా నా మాట? ఖండితంగా చెప్తా ఉంటది మాట. దేవుని మాటలు కూడా అలాగే ఖండితంగా చెప్పాలండి. లేకపోతే రేపటి దినమున నరకాగ్నిలోకి మళ్ళీ వెళ్లకుండా మన బిడ్డల్ని మనమే కాపాడుకోవాలి. అది భూమి మీద శరీరముగా మనం ఉన్నప్పుడే ఆ మాటలు వినాలి. ఇక్కడ ఒక మాట చూడండి, కీర్తనలు సామెతలు నాలుగు కీర్తన సామెతలు నాలుగు ఇరవై ఒకటి అండి,
నీ కన్నుల ఎదుట నుండి
ఇరవై వచనం. నా కుమారుడా,
నా మాటలను
నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి.
నా వాక్యములకు
అర్థమైందండి? ఆవిడ ఎన్నోసార్లు తన కుమారుడికి మాటలు చెప్పొచ్చు, వినకపోతే ఏ వినపడుతుందా అని అనొచ్చు. కానీ ఇక్కడ దేవుడు మనల్ని ఏమంటున్నాడో తెలుసా? దేవుని వాక్యాన్ని ఎక్కడ పెట్టాలట? చెవిని పెట్టాలి. అంటే శ్రద్ధగా ఆలో ఆలకించాలి. అవ అవి ఆలకిస్తే నాకేం జరుగుతుందంటే, నీ కన్నుల ఎదుట నుండి వాటిని ఏం చేయొద్దంటున్నాడు అంటే, దేవుని మాటలు ఆ వాక్యం నీ కన్నుల ఎదుట ఎప్పుడు మెదలాడుతూ ఉంటే తప్పు చేయడానికి కూడా వణకాలంట. అదే హృదయంలో లేకలేదనుకోండి, హృదయంలో ఉంచుకోలేదనుకోండి, ఉన్నా కానీ నిర్లక్ష్యపరుస్తున్నావనుకో, నువ్వు ధీటుగా తప్పు చేసేస్తావు. నీ బిడ్డను ఆ పరిస్థితి నుంచి కాపాడవలసిన బాధ్యత తల్లిదండ్రులుగా మీ వంతు చాలా ఉంది.
అందుకే నేను ఇక్కడ అంటున్నాడు, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము, దొరికిన వారికి, దేవుని వాక్యం దొరికిన వారికి అది జీవమును వారి సర్వ శరీరమునకు ఏమిస్తుందండి? నువ్వు చెప్పటం వల్ల ఆరోగ్యం రాదు, నువ్వు చెప్పటం వల్ల దీర్ఘాయువు రాదు. దేవుని మాటలు అతని హృదయంలో ఉంటే. ఆలోచించాలండి. దేవుని వాక్యం ఎప్పుడైతే నీ బిడ్డల హృదయంలో ఉంటుందో, ఎప్పుడైతే ఆ వర్మ తన యొక్క దేవుని వాక్యం తన హృదయంలో ఉంచుకుంటాడో అప్పుడు దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు, సుఖ జీవంతో గడుపు సంవత్సరాలను ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. అంతేకాదు ఇక్కడ అంటున్నాడు, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. అర్థమైందండి? ఎప్పుడు సంతోషంతో కూడిన జీవముతో కూడిన మాటలే వస్తాయి. లేకపోతే యవన కాలానికి వచ్చేస్తున్నప్పుడు ఆ బిడ్డలు ఏమంటారు తెలుసా? మానసికంగా కృంగిపోయి, ఇక నాకు ఈ బ్రతుకెందుకు, నాకు చిరాకుగా ఉంది, నేను ఉండను. ఈనాడు కాబోయే యవనస్తుల్ని పట్టి పీడిస్తుంది అపవాది. ఎట్టి పరిస్థితిలోనైనా నీ సరళత నుండి, పవిత్రత నుండి ఎట్లాగైనా మిమ్మల్ని తప్పించాలనే ఆశ అపవాదికి ఉంది. కానీ నీ బిడ్డని అపవాది చేతుల నుండి తప్పించుకోవాలన్న తపన తల్లిదండ్రులకు ఉంటే మీ బిడ్డల జీవితాలు బాగుపడతాయి. ఆలోచించాలండి. నీ బిడ్డ హృదయంలో నుండి జీవధారలు కావాలి నువ్వు అనుకుంటే దేవుని వాక్యముతో పెంచు, రక్షణ అనే పాల విషయంలో పెంచు. ఈ లోకమాలిన్యం అంటకుండా ఈ లోకంలో ఉంటున్న క్రీస్తు నందు వేరి పారే ఎలా తన జీవితాన్ని నడుపుకోవాలో, ఎలా నిలబడాలో, క్రీస్తు బిడ్డగా ఎలా నిలబడాలో, అందరికీ క్రీస్తు సాక్షిగా తను ఎలా నిరూపించుకోవాలో అలా తెలియపరచగలగాలి. అంటున్నాం మనమందరం ఈరోజు చెప్పేస్తాం, దేవుడు నీకు మంచి హెల్త్ ఇవ్వాలి, మంచి ఫ్యూచర్ ఇవ్వాలి, నువ్వు అనుకున్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వాలని. మనం ఎవరండి జస్ట్ ఏం చెప్తాం, అలా చెప్తాం వెళ్తాం. కానీ చెప్పినవన్నీ తీర్చగలిగిన సమర్థత మనలో లేదు, తీర్చుకునే సమర్థత దానిలో లేదు. అది కేవలం దేవుని యొక్క దయా సంకల్పమే. లాస్ట్గా నేను ఒక మాట చెప్తాను చూడండి. కీర్తన గ్రంథం ఇరవై, కీర్తన ఇరవై నాలుగో వచనం.
నీ కోరికను సిద్ధింపచేసి
నీ కోరికను సిద్ధింపచేసి.
నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక.
అర్థమైందండి? దేవుల్లో పెంచితే అతడు రేపటి నుంచి దేవుని దగ్గర ఎలా మొరపెడతాడో తెలుసా? తన యొక్క కోరికలేంటో, తన యొక్క ఇష్టాలేంటో దేవుని దగ్గర మొరలు పెడతాడు. మొరపెట్టినప్పుడు దేవుడు విని సిద్ధింపచేసి ఏం చేస్తాడట అండి?
ఆలోచన యావత్తును సఫలపరచు.
నీ ఆలోచనలు యావత్తును కూడా దేవుడు ఫుల్ఫిల్ చేస్తాడు.
సఫలపరుస్తారు, తీరుస్తారు, నిన్ను సంతోష పెడతారు. అదే నీవు దేవుని కోరిక లేకుండా నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని తల్లి మాట నాకొద్దు, తండ్రి మాట నాకొద్దు, నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, నా.